సిద్దిపేట పట్టణంలోని పాత ఫిషరీస్ కార్యాలయం స్థలం విషయంలో తమపై వచ్చిన ఆరోపణలో ఏమాత్రం నిజం లేదని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, కౌన్సిలర్ లక్ష్మణ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కౌన్సిల్ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. 2022 సంవత్సరంలో పాత ఫిషరీస్ కార్యాలయం మార్చిన తర్వాత కార్యాలయ స్థలాన్ని మున్సిపాలిటీకి అప్పగిస్తూ అప్పటి అడిషనల్ కలెక్టర్ ముజామిల్ ఖాన్ తమకు లీగల్గా లెటర్ ఇచ్చారని తెలిపారు. అప్పగించిన స్థలానికి ఫెన్సింగ్ కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో చేయించామని, అయితే ఈ స్థలం వెనకాల ఉన్న ప్రభుత్వ స్థలాన్ని కొంతమంది కుల సంఘాల పేరుతో కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, ఈ విషయంపై ఇప్పటికే ఎంఆర్ఓ, ఆర్డీఓ కార్యాలయాల్లో ఫిర్యాదు చేశామని, స్థలంపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. తనతో పాటు ఓ కౌన్సిలర్ స్థలాన్ని కబ్జా చేస్తున్నట్లుగా కొన్ని వార్తాపత్రికలు వార్తలు ప్రచురించాయని, అవి పూర్తిగా అవాస్తవాలని తెలిపారు. తమపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. గత 20 సంవత్సరాలు సిద్దిపేట మున్సిపాలిటీలో కౌన్సిలర్గా, చైర్మన్గా పనిచేశారని, ఇప్పటి వరకు ఎలాంటి ఆరోపణలు తనపై లేవని గుర్తు చేశారు. ఇప్పటికైనా తమపై అసత్య ఆరోపణలు చేస్తున్న వారు మానుకోవాలని, లేకపోతే చట్ట ప్రకారం వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే కొన్ని వార్తాపత్రికల్లో కావచ్చు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కావచ్చు, గౌరవ కౌన్సిలర్ల మీద, అదే మీద మా కౌన్సిల్ మీద, అందుకు మున్సిపల్ చైర్మన్గా మా మీద కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. అవన్నీ కూడా సత్యదూరంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి కూడా సిద్దిపేట మున్సిపాలిటీలో కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా చాలా బాడీలో పనిచేసి సిద్దిపేట ప్రజల గౌరవాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేసాం తప్ప సిద్దిపేట గౌరవాన్ని ఎక్కడ కూడా కించపరిచే విధంగా ఎన్నడూ కూడా చేయలేదు. భూ కబ్జాల విషయంలో కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి అక్కడక్కడ. మేమేం చెప్తా ఉన్నాం, భూ కబ్జా అయితే ఎవరైతే చేసిందో వారి మీద స్పెసిఫిక్గా ఇగో ఈ కబ్జా చేసినావు, ఈ సర్వే నెంబర్ ఉంది, నువ్వు కబ్జా చేసినావు అని చేయాలి. దాని మీద కౌన్సిలర్స్ ఇట్లా చేస్తుండ్రు, కౌన్సిలర్ అట్లా చేస్తుండ్రు, మాజీ చైర్మన్ ఇట్లా చేస్తుండ్రు, కౌన్సిలర్ని పట్టుకొని ఈ విధంగా సిద్దిపేటలో భూ కబ్జా చేస్తుండ్రు, లేకపోతే డబ్బులు వసూలు చేస్తుండ్రు అనే కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని పూర్తిగా కూడా నిరాదరం. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి గౌరవ మంత్రి హరీష్ రావు గారి నేతృత్వంలో అందరం పనిచేస్తూ ఉన్నాం. ఆ పని అనేది సిద్దిపేట ప్రజలకు, సిద్దిపేట ప్రజానికానికి, సిద్దిపేట ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. హరీష్ రావు గారు ఏదైతే ఏ విధంగా చేయమంటాడో ఆ పనిని చేస్తున్నాం తప్ప ఇటువంటి కబ్జాలు కానీ, డబ్బులు వసూలు చేయడం కానీ అటువంటి చర్యలకు ఎప్పుడు కూడా పాల్పడలేదు. ఇక ముందు కూడా అటువంటి జరగదు. నిన్న ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంటు మున్సిపాలిటీకి అప్పచెప్పినటువంటి స్థలాన్ని కొంతమంది ఆక్రమించాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకొని దానికి మున్సిపల్ సిబ్బంది, మా ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన వార్డు కౌన్సిలర్ కావచ్చు, ఇంకా మా వాళ్ళు దానికి ఒక కాంపౌండ్ పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.